వీక్షకులకు నమస్కారం. ఇంతకుముందు వీడియోలో పూర్ణం వర్సెస్ 116లన్నీ చేశాను. ఇప్పుడు దానికి కంటిన్యూషనే అనుకోవచ్చు. కాకపోతే ఇందులో పూర్ణం గురించి కాకుండా 116 వర్సెస్ డాలర్స్ గురించి చెప్తాను. అనగనగా మన తెలుగు జాతి తల్లిదండ్రులు ఏమనుకుంటారు, పిల్లల్ని కన్న తర్వాత మంచిగా పెంచి చదువు చెప్పించి అమెరికాకి ఎగుమతి చేయాలనుకుంటారు, డాలర్స్ సంపాదిస్తారని. అలాగే ఒక అబ్బాయిని తల్లిదండ్రులు అమెరికాకి ఎగుమతి చేశారు. ఎగుమతి చేసినాక అతను ఒక సంవత్సరం ఉద్యోగం చేసుకుని కొద్దిగా అంతో ఇంతో సంపాదించుకున్నాక మరి పెళ్లి చేసుకోవాలి కదా, మళ్ళా తెలుగు దేశానికి వచ్చి, తెలుగు రాజ్యాలు ఉన్నాయిగా, రెండిట్లో ఒకదానికి వచ్చి సంబంధం చూసుకున్నారు. అలాగే మరి ఇంకొక జాతిలో ఇంకొక కుటుంబంలో ఒక అమ్మాయిని, చదువుకున్న అమ్మాయి, అందమైన అమ్మాయి, మరి డబ్బు కూడా ఉన్నది. ఆ అమ్మాయిని కూడా వాళ్ళ తల్లిదండ్రులు అమెరికాకి ఇచ్చి అమెరికా సంబంధానికి ఇవ్వాలనుకుని వెతక్క ఈ అబ్బాయికి అమ్మాయికి కుదిరిందనమాట. వీళ్ళిద్దరిని పెళ్లి చేసి అమెరికా పంపించారు. అబ్బాయి సంవత్సరం పాటు అమెరికాలో ఉన్నాడు కాబట్టి ఒక 5,000 జీతం, అంటే 50,000 నెలకి 5,000 జీతం అంటే సంవత్సరానికి ఇన్ని కేలు అనుకుంటూ ఇది చేసి ఉన్నా. కానీ అబ్బాయికి డాలర్లు డబ్బు రూపాయలు లెక్క తెలుసు కాబట్టి అతను జాగ్రత్తగా పొదుపుగా ఉంటాడు. కానీ ఈ అమ్మాయి రూపాయల్లో పెరిగి వెళ్ళింది కదా, భారతీయ సాంప్రదాయం ఎక్కడికి వెళ్ళినా 116, 1116, 10,116కి అలవాటు పడిన అమ్మాయి కదా, డాలర్లు అంతగా తెలియదు. సరే కొత్తగా పెళ్ళయి వచ్చారు కదా అని ఒక వారం అటు ఇటు తిరిగి అబ్బాయి గుడికి తీసుకెళ్ళాడు. గుడికి తీసుకెళ్ళినాక మనకి 116 వేయడం ఇక్కడ అమ్మాయికి అలవాటు గుళ్ళల్లో, హుండీలో. మరి ఆ విధంగానే మరి అక్కడ రూపాయలు చెల్లవు కాబట్టి భర్తని ఈమెకి ఇంకా అప్పుడే వెళ్ళింది కాబట్టి ఈమె దగ్గర అంతగా డబ్బులు ఎక్స్చేంజ్ కూడా చేసుకుని తీసుకెళ్ళడానికి ఉండదు కదా, డిపెండెంట్ వీసా మీద వెళ్ళి ఉంటుంది. అందుకని భర్తను అడిగి 116 హుండీలో వేసింది. ఇంకా భర్త ప్రాణాలు పైపైనే పోతాయి. ఎందుకంటే 5,000 నెలకి జీతం పేరుకి $5,000, కానీ అందులో 30% అంటే $1,500 వరకు ట్యాక్స్ కట్ అయ్యి చేతికి వచ్చేది 3.5 అనుకుందాం. 3.5లో ఇంటి అద్దె పోతుంది, తర్వాత కారులో లోన్స్ పోతాయి, హెల్త్ ఇన్సూరెన్స్ పోతుంది. ఇవన్నీ పోగా ఒక 1000 2,000 వస్తూ ఉంటాయి. 500 1000, ఈ 500 1000లో ఫుడ్కి దానికి పెట్టుకోవాలి. అలాంటప్పుడు $1,116 వేసేస్తే మరి అతనికి కంగారే కదా, నెలలా బతకాలి అని. తర్వాత ఆవిడకి ఇండియా లెక్కలకి అమెరికా లెక్కలకి తేడాలేంటి, ఏం చేయాలి అనేది చెప్పారు. ఎందుకంటే కొత్తగా పెళ్ళైనది కాబట్టి వాళ్ళు అంతకుముందు ఇల్లు రెంట్కి తీసుకుంటారు. ఫర్నిచర్తో రెంట్కి తీసుకుంటే ఒక రేటు, ఫర్నిచర్స్ ఏం లేకుండా ఖాళీగా రెంట్కి తీసుకుంటారు. ఒక 2 సోఫాలని, ఒక 2 మంచాలని దీన్ని కూడా రెంట్కి తెచ్చుకునే వాళ్ళు ఉంటారు. నెలకు ఒక $10, $5, $20 అలాగా. ఎవరైనా ఇల్లు ఖాళీ చేసేటప్పుడు ఎక్స్ట్రా సామాను ఏమన్నా ఉంటే వాటిని డిస్పోజ్ ఆఫ్ చేయకుండా అపార్ట్మెంట్లో కింద పడేస్తారు. ఆ పడేసినవి ఏమన్నా మంచిగా పనికొచ్చేయంటే వీళ్ళు తీసుకుంటారు. లేదా కొంతమంది ఎదురు అపార్ట్మెంట్లకి కొత్తగా వచ్చిన వాళ్ళకి అమ్మేస్తారనమాట. అమ్మేసినప్పుడు వీళ్ళు ఒక్కసారే డాలర్స్ పెట్టి కొనేసుకుంటే రెంట్ కలిసి వస్తుంది. అంటే ఇప్పుడు 600 పెట్టి కొనుక్కుంటే నెలకు $6 అంటే 600 వచ్చేస్తాయి కదా, ఒక 4-5 ఏళ్లలోకి వచ్చేస్తాయి కదా. ఆ లెక్కను చూసుకుంటారనమాట. ఈ లెక్కలన్నీ జాగ్రత్తగా భార్యకి చెప్పారు. ఎందుకు ఈ విషయం చెప్పానంటే 116 అనేది తెలుగు జాతిలోనూ భారతదేశంలో ఉన్నంతవరకే పాటిస్తాం. అమెరికా వెళ్ళిన తర్వాత 116 కుదరదు. కానీ తర్వాత తర్వాత అమ్మాయికి కూడా ఇండియా లెక్క రూపీస్ లెక్కలు, అమెరికా డాలర్స్ లెక్కలు, అక్కడ ఉన్న ఖర్చులు అవన్నీ చూసుకున్న తర్వాత గుడికి వెళ్తే $11 మాత్రమే వేయడం నేర్చుకుంది. అది కూడా తను ఒక్కతే కాదు, మొత్తం $11 భర్త చేత, పిల్లల చేత, తను అంతా కలిపి $11 వేయడం వరకు నేర్చుకున్నారన్నమాట. ఇది 116 వర్సెస్ డాలర్స్ గురించి నేను చెప్పాలనుకున్నది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా కాలమాన పరిస్థితులను బట్టి ఆ రోజుల్లో నిజాం రాజులు వాళ్ళదో రాను పోను ఛార్జెస్ కలిపి 116 ఇవ్వడం మొదలెట్టారు. 100 కాకుండా 16 ఇవ్వడం. ఈ రోజుల్లో నిజాం రాజులు ఉంటే రాను పోను ఛార్జెస్కి ఎంత అవుతుందో చూసుకుని ఇంకా డబ్బులు ఎక్కువ ఇస్తారు. కానీ అదే రివాజుగా మనం పాటించడం వలన 116లకు అలవాటు పడ్డాం. ఈ విషయాన్ని చెప్పడం కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. 116 ఇవ్వాలని లేదు, 100 రూపాయలు ఇవ్వచ్చు, 10 రూపాయలు ఇవ్వచ్చు, 11 రూపాయలైనా ఇవ్వచ్చు, 11 రూపాయలు $11 కూడా ఇవ్వచ్చు.